Hi friends, welcome back to Madhavi vlogs.
బొచ్చు
నేనైతే బాగున్నా ఫ్రెండ్స్. ఏమైందిరా? ఏంటిది అది?
మొక్కలు చేయడము మొక్కలు చేయడం.
బొచ్చు బొచ్చు జబ్బుగా
నవ్వగాకమే పాపం. ఈ చూడండి ఫ్రెండ్స్, పిసుక అయితే చచ్చిపోయింది. అది పొద్దున కింద పడింది ఫ్రెండ్స్. ఎందుకు పడిందో తెలియదు కానీ ఎగరాలని ట్రై చేసిందేమో, ఎగరలేక కింద పడిపోయింది. మేము తీసి గూళ్ళో పెట్టాం కానీ అది ఇప్పుడు చూస్తే చచ్చిపోయింది ఫ్రెండ్స్. అంటే మేము చూస్తూ ఉంటామన్నమాట, గుడ్లు ఉన్నాయా పిల్ల ఉందా లేదా అని గమనిస్తే చచ్చిపోయింది. తీ
వాళ్ళ నాన్న కొట్టాడే.
సాగు చేస్తున్నాం ఫ్రెండ్స్ ఈరోజు.
నేను దానికి ఐదు వేస్తా ఆగు.
ఏంటి మెల్లగా కార్తీ
హాయ్! ఆ! ఆ!
చేయి అరిచేయి పట్టు, అరిచేతిలోకి వేసుకో. పాపం ఫ్రెండ్స్, పొద్దున జాగ్రత్తగా తీసి వేసినాం దాంట్లో, కానీ చూడు చచ్చిపోయింది. కిందకి దిగు.
నాకు పాపమా.
పాపం అంటే ఏం చేద్దాం చచ్చిపోతే. ఏడోగాక ఏడోగో. ఇది మూ ఈ గుడి పెట్టిన తర్వాత ఇది మూడో పిల్ల ఫ్రెండ్స్. మూడు పిల్లలు చేసింది, మూడోది చచ్చిపోయింది చూడండి పాపం. తలకాయ మంచిగా పెట్టు.
ఆ!
మెడకాడ ఎల్లో కలర్ ఉంది, మొత్తం బ్లాకే.
లేదు, రెక్కల కింద కూడా బ్లాక్ ఎల్లో కలర్ ఉంది.
అబ్బో బాధగా ఉంది ఫ్రెండ్స్. రోజు చూస్తా పలకరిస్తూ ఉంటుంటే నిన్న బాగా తొంగి తొంగి చూస్తుండే.
తొంగి తొంగి చూసింది.
అన్నా
ఏ ఎగరాలని చూసిందేమో, బయటకు వచ్చి చూస్తుండే నిన్న గూడులో నుంచి. ఎగరాలని చూసిందేమో పాపం పొద్దున కింద పడింది. ఇంకా నయ్యం మేము చూసుకోకుండా పొద్దున్నే లేచి వచ్చేటప్పుడు తొక్కల
నేను దొక్కే ఉంటా, అందుకే అది పోయింది.
తొక్కితే అట్ట ఉండదులే.
తొక్కితే అది ఆడే పచ్చడి అవుతుంది.
తొక్కితే పొద్దున మంచిగా కదిలాడుతూ ఉండే.
పాపం
గుండె వచ్చుదామా?
ఇదే
గుండె వచ్చుదామా అంటే
గుండెత్తు
కోష్
భూమి అసలు ఈడేముందో ఏం కనపడదు.
చెక్ చేయి చెక్ చేయి. పొద్దునే కొద్దిగా డల్లుగా ఉండింది కానీ వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ డాడీ
నేనే వేసా, నా చేతిలోనే మళ్ళీ తీసేసావు.
అటు జరుగు. ఎన్ మంచిగా ఫుడ్ పెడుతుంటే ఫుడ్ కూడా తిందిరా పొద్దున.
చచ్చిపోయారని ఆ పిట్ట కూడా రాలా.
వాళ్ళ అమ్మ కూడా రాలేదు ఫ్రెండ్స్ పాపం.
వాళ్ళ అమ్మని చంపేసినట్టుంది వాళ్ళ నాన్న.
ఎందుకు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఎందుకు చంపేశాడు?
పాపం అది చచ్చిపోయిందిగా.
చచ్చిపోతే వాళ్ళ వాళ్ళ అమ్మ ఏం చేస్తుంది?
ఆ మరి వాళ్ళ అమ్మ చూసుకోకుండా వాళ్ళ అమ్మ ఏం చేస్తుంది?
తగాదాడు పోయి.
పొద్దున పిచ్చుక కింద పడింది ఫ్రెండ్స్, అటు వెనక కింద పడితే ఆ రెండు పిచ్చుకలు వచ్చి అరుస్తున్నాయి. వీళ్ళ మమ్మీ వీళ్ళ డాడీ వచ్చి అరుస్తున్నాయి. మేము తీసి దాంట్లో వేస్తుంటే జెస్సీ చూసి చెప్తుంది వెనక మమ్మీ పొద్దున్నుంచి వాళ్ళ మమ్మీని వాళ్ళ డాడీ కొడతా ఉన్నాడు, పిల్ల కింద పడిపోతే ఏం చేస్తున్నావు చూసుకోకుండా అని చెప్పి జోక్ వేసింది బిడ్డ. ఇప్పుడు కూడా అదేమో
ఎల్లో బాగుంది కదా, సేమ్ వెళ్తాను.
వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీని ఎట్టగొట్టాడు జెస్సీ, ముక్కుతోడు పుడతా ఉన్నాడు.
ముక్కుతోడు పట్టాడు.
పొద్దున్న చేతున్న ముక్కుతోడు పడతా ఉంది అది, పిల్ల పడిపోతే నువ్వేం చేస్తున్నావు అని. ఏమోలే పాపం పొద్దున బాగుండే ఫ్రెండ్స్. మేము తీసి దాంట్లో వేసిన తర్వాత
పెన్ను ఆడంలో
దీంట్లో
మంచిగా తినింది కూడా.
దాంట్లో దీంట్లో
దీంట్లో
పడేసిరా పోరా. ఎందుకు జెస్సీ జెస్సీ
పాపమ్మ
పాపం అనకూడదు అనగా ఊరకు పాపం పాపం అని.
గోర్లు చూడంటే పెట్టుకుంది అప్పుడే.
వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ వస్తే నీ మీదే చేస్తాం, మా జెస్సీ చంపేసింది.
అసలు ఏ
ఎందుకు అరుస్తున్నా?
లేకపోతే
ముక్కు కొరకండి అని చెబుతా నాకు. చెప్పేదా జెస్సీ?
ఇది చూడు, ఇది అంతా ఎండిపోయింది ద్రాక్ష.
ఏం ఎండిపోయింది?
ఇది చూడు,
ఏం ఎండిపోయింది?
ఇది చూడు, ఈడ ఈడ
ఏంది అది ఎండిపోయిందా? గట్టిగా అయిందిలే, నీళ్ళకపోయిల్లా చచ్చిపోయేలేకే.
చచ్చిపోయింది.
అట్టు ఒత్తుతావే.
సరేలేరా పోరా కార్తీక్, పడేసిరా పో.
ఆగు, రేపు పడేద్దాం.
ఎందుకు
చుట్టూ
చుట్టాలు రావాలా? ఇంకా ఏమేమి రా కావాలా? ఆగు నువ్వు చెక్కది ఏమేం కావాలి చెప్పు, ఏమేం చేయాలి దాన్ని సాగు చేయాలంటే?
ఏ దాని కింద వేసావు దాని తల్లి ఇంకేమొచ్చింది? రెండు మూడు రోజులు అల్లిగా బ్యాండ్ పెట్టుద్ది.
సాగు చేయాలంటే ఏం చేయాలి ఫ్రెండ్స్? ఏం చేస్తావు జెస్సీ? దినం చేస్తావా? బ్యాండ్ అవన్నీ తెప్పిస్తా రేపు.
నేనే నేనే కొడతా.
ఏమని నువ్వు కొడితే ఏమోలే.
రా
సరే ఫ్రెండ్స్, పిసుక అయితే చచ్చిపోయింది,
ఆగు,
పడేస్తా. ఏంది మే నువ్వు మెంటల్దానా?
పేలు వస్తున్నాయి. ఇగో
తిరుగుంది.
ఇగో కరుస్తున్నాయా?
పేలు అయ్యి దాని పేర్లన్నీ నీకు ఎట్ట తెలుసు? ఇంతే ఫ్రెండ్స్ వీడియో, బాయ్.